నమస్తే, welcome to hit T V. నేను నరేష్. ఈరోజు మనతో పాటు social activist, political analyst Krishna Kumari గారు ఉన్నారు. మేడం నమస్తే. మేడం.
నమస్తే
మేడం, కర్ణాటక ధర్మస్థల టెంపుల్ సంబంధించి ఏం నడుస్తుంది మేడం?
అది ఒక ఆరు వందల సంవత్సరాల క్రితం టెంపుల్ అది. అయితే ఈ ఈ టెంపుల్ అది హిందూ దేవాలయం, ఒక రకంగా శివాలయం అనుకోవచ్చు.
శివాలయం.
అయితే దాన్ని నిర్వహించేది మటుకు జైన్స్కి సంబంధించిన ఫ్యామిలీ నిర్వహిస్తుంది.
ఓకే.
పూజలేమో బ్రాహ్మణులు చేస్తారు అక్కడ. అయితే దానికి సంబంధించి చాలా పెద్ద ప్రాశస్త్యం ఉన్న గుడి, చాలా పెద్ద గుడి, చాలా ఆస్తి ఉంది ఆ గుడికి. అంటే గుడి మాన్యాలు అట్లా అంటారు కదా, బాగా ఆ గుడి ఒక సంపన్నమైన గుడి కింద లెక్క.
అవును, ఓకే.
అయితే ఈ జైన్లు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రస్తుతం ఉంది వీరేంద్ర హెగ్డే అని ఆయన ఉన్నాడు ప్రస్తుతం.
ఓకే, వీరేంద్ర హెగ్డే
హెగ్డే ఆయన ఉన్నాడు. ఆయన పూర్వీకులు ఇన్ని సంవత్సరాల నుంచి, ఇన్ని తరాల నుంచి ఆ జైన్ ఫ్యామిలీయే నడిపిస్తుంది. అయితే ఎక్కడైనా చూడండి మీరు, ఒక గుడి ఉంది అంటే గుడి చుట్టూ ఒక రాజకీయం ఉంటుంది. గుడి చుట్టూ అన్ని గుళ్ళు కాదు, కొన్ని గుళ్ళల్లో ఒక అవినీతి ఉంటుంది, ఒక అరాచకం ఉంటుంది, ఒక రాక్షసత్వం ఉంటుంది.
తినేవాళ్ళు ఉంటారు,
అవినీతి అంటే ఇంక అదే తినడమే. ఈ వీటన్నీ ఇవన్నీ ఉంటూ on the top of that ఇంకేముంటుంది అంటే అమ్మాయిలకు సంబంధించిన వ్యవహారాలు, ఈ సెక్స్ స్కాండల్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మామూలుగా పురాతనమైన గుళ్ళు ఏవైతే ఉన్నాయో అన్ని గుళ్ళల్లో ఇలాంటి స్కాండల్స్ ఉంటాయని నేను చెప్పను, కానీ ఈ సెక్స్ స్కాండల్స్ ఉంటాయని. ఇప్పుడు ఈ బాబాలు, స్వామీజీలు ఉన్న దగ్గర మటుకు ఖచ్చితంగా ఒక అది ఒక వ్యాపారం లాగా నడుస్తూ ఉంటుంది.
ఓకే ఒక ఒక స్కామ్ ఉంటుంది,
స్కామ్ ఖచ్చితంగా ఒక స్కామ్ ఉంటుంది. సెక్స్ ర్యాకెట్టే పనిచేస్తుంటుంది బాబాలు ఉన్న దగ్గర మనం చూసాం
బాబాలు ఉన్న దగ్గర. డేరా బాబానా మేడం?
డేరా బాబా,
అది పెద్ద సామ్రాజ్యం మేడం. అది
అది ఒక పెద్ద సామ్రాజ్యం. రెండు వందల యాభై మంది మహిళలు అదృశ్యమైపోయారు. వాళ్ళకి సంబంధించిన కపాలాలు, అస్థిపంజరాలు ఆ ఆశ్రమంలో దొరికాయి.
దొరికాయి.
అతను జైలు పాలయ్యాడు. కానీ ప్రతిసారి ఎలక్షన్ ముందు అతనికి బెయిల్ దొరుకుతుంది, పెరోల్ దొరుకుతుంది. శిక్ష ఖరారైంది, పెరోల్ దొరుకుతుంది.
ఓకే, ఓట్ల కోసం.
ఓట్ల కోసం. కానీ ప్రొఫెసర్ సాయిబాబా లాంటి వాళ్ళకి, స్టాన్ స్వామి లాంటి వాళ్ళకి బెయిల్ దొరకదు, అది పెరోల్ దొరకదు.
హెల్త్ బాగాలేదంటే హాస్పిటల్లో చూపించరు. కానీ అతనికి మటుకు సకల సౌకర్యాలు డేరా బాబాకి జైల్లో చాలా సుఖంగా ఉంటున్నాడు.
ఈ రెండు వందల యాభై మందిని చంపేస్తున్నా మేడం, వాడుకొని చంపేయాలంతే.
అంతే అంతే. వాళ్ళ మీద అత్యాచారాలు చేయటాలు, చంపేయటాలు, అత్యాచారాలు చేయటాలు, చంపేయటాలు. సరే, అది అయిపోయిన తర్వాత ఆశారాం బాపు ఆశ్రమంలో చిన్నపిల్లల పైన అఘాయిత్యాలు జరిగినాయి. అతను కూడా కోర్టు శిక్ష వేసింది అతనికి. జైల్లో వెళ్ళినాడు. జైలు నుంచి పెరోల్ మీద హాస్పిటల్కి వెళ్ళాడు టెస్టుల కోసం. అక్కడ నర్సులతో సరసాలు ఆడటం, ఇట్లా వీళ్ళందరికీ ఇదే పనిలాగా తయారయ్యారు. ఇప్పుడు సద్గురు ఉన్నాడు కోయంబత్తూరులో ఆశ్రమం, జగ్గి వాసుదేవ్. అతను భార్యను చంపాడు అనే అభియోగం ఉంది. తన కూతురికేమో పెళ్లి చేశాడు. ఆశ్రమానికి వచ్చే వేరే ఆడపిల్లలకి మట్టుకు సన్యాసం ఇప్పించేసేసి సన్యాసినుగా ఆశ్రమంలో ఉంచేస్తాడు. కట్టు బానిసల మాదిరి. వాళ్ళకి పెళ్ళిళ్ళు ఉండవు, ఏమీ ఉండవు. వా మరి ఏం జరుగుతుందో అర్థం కాదు. ఇప్పుడు మొన్న ఒక తండ్రి వచ్చి కోర్టులో కేసేసి పిల్లల్ని విడిపించుకున్నాడు. ఆ పిల్లలు సన్యాసులుగా ఆయన దగ్గర ఉన్నారు. ఇక ఇట్లా ఈ బాబా అని లేదు, ఆ బాబా అని లేదు, ఆ వాడెవడో ఇంకోడు కైలాసం కట్టిన అతను ఉన్నాడు, ఇంకో దీవిలో దేశం ఏర్పాటు చేసుకున్నాడు నిత్యానంద. నిత్యానంద నిత్యానంద దగ్గర ఎన్ని డబ్బులు, ఎన్ని సెక్స్ స్కాండల్స్ ఆశ్రమంలో. అక్కడ కూడా అక్క చెల్లెళ్ళు ఇద్దరు కూడా ఆశ్రమానికి బలైపోయారు అని చెప్పి ఆ ఆ రంజిత ఫాదరు వచ్చి కోర్టులో కేసేశాడు.
అంటే హిప్నోటైజ్ చేస్తాడా మేడం వాళ్ళని? లేకపోతే
హిప్నటైజ్ చేయడం కాదు, వీళ్ళు వాళ్ళకేవో శక్తులు ఉన్నాయని నమ్ముతారు వాళ్ళు ఏంటంటే ఈ శక్తులు ఉన్నాయని నమ్మినప్పుడు ఆ ఆ శక్తులు, అంత శక్తులున్న వ్యక్తికి మనం బానిసలం అవటం చాలా అదృష్టం అనుకుంటారు.
నమ్ముతారు. ఓకే.
అంతేగాని అతను మనల్ని మోసం చేస్తున్నాడు లైంగికంగా, అది ఒక వేధింపులాగా వాళ్ళు అనుకోరు అది మనకు నష్టం అని వాళ్ళు అనుకోరు.
అనుకోరు
వాళ్ళు ఏమనుకుంటారు, ఎంత పెద్ద మహానుభావుడికి నేను దాసోహం అవటం నా అదృష్టంగా ఫీల్ అవుతారు వాళ్ళు. అలా అనుకునేలాగా క్రియేట్ చేస్తారు. సరే, ఇప్పుడు ధర్మస్థలి కూడా అంతే. అక్కడ ధర్మస్థలిలో రౌడీయిజం కూడా ఎక్కువైపోయింది. అక్కడ మొన్న వచ్చిన కథనాలు, ఒక నాలుగైదు కథనాలు వింటే హృదయం ద్రవించిపోతుంది. ఒక మెడిసిన్ చదివే స్టూడెంట్ ఆశ్రమానికి వచ్చింది, మాయమైపోయింది. మాయమైపోతే వాళ్ళ అమ్మ అడిగింది వచ్చి, మా అమ్మాయి మీ ఆశ్రమంలోకి వచ్చిన తర్వాతే కనిపించకుండా పోయింది ఏంటి అంటే, ఆమెను కొట్టి కొట్టి పంపించారు. అసలు అక్కడ ఏ తప్పు జరగకపోతే ఎందుకు కొడతారు చెప్పండి? పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు కేసు నమోదు చేయలేదు. ఇప్పుడు ఈ ధర్మస్థల మీద స్టోరీస్ వచ్చాక మళ్ళీ వచ్చింది వాళ్ళ అమ్మ. పోనీ ఆమె ఏమన్నా అంగు ఆర్భాటం లేని మనిషి అంటే సిబిఐలో క్లర్క్ ఆవిడ.
సిబిఐలో క్లర్క్
క్లర్కు ఆవిడ కొట్టి పంపించారు. వీళ్ళు కొట్టిన కొట్టడానికి ఆమె కోలుకోవడానికి ఆరు నెలలు పట్టిందంట.
వామ్మో.
అదొక కేసు. ఇంకొక కేసు, ఒక అతను వీళ్ళకేదో ఎదురు తిరిగాడు, మాట వినట్లేదు అని అతని కూతుర్ని కిడ్నాప్ చేద్దాము అని చెప్పి అనుకుని అతన్ని హింసించడానికి అదే వయసున్న అమ్మాయి, ఇంకొక అమ్మాయి సౌజన్య అనే అమ్మాయి స్కూల్కి వెళ్తుంటే ఆ అమ్మాయిని పట్టుకెళ్ళిపోయారు. ఆశ్రమం లోపల పట్టుకెళ్ళిపోయారు. అమ్మాయిని చిత్రహింసలు పెట్టి అత్యాచారం చేసి ఆ చెట్లల్లో పడేశారు. ఇట్లా రకరకాల కారణాలతోటి ఆడవాళ్ళని ఈ విధంగా వాళ్ళు హింసించి వాళ్ళని పాతి పెట్టేయటం, అలాగే వాళ్ళ దగ్గర పనిచేసే అతనితో పా పాతి పెట్టించటం, ఇట్లా ఇవన్నీ చేస్తూ వచ్చారు వాళ్ళు. ఇవన్నీ చేస్తూ ఉంటే ఇవన్నీ సరిపోనట్లు ఎవరైనా సరే ఆశ్రమం చుట్టుపక్కల ఏదైనా ఒక ల్యాండ్ ఉందనుకోండి, ఆ ల్యాండ్ ఇమ్మని అడిగారనుకోండి, వాళ్ళు ఇవ్వలేదనుకోండి, ఇంకంతే, వాళ్ళని చంపైనా సరే. ఒకసారి ఒక అతన్ని అన్న చెల్లెల్ని ఇద్దరిని చంపేశారు. భార్యా పిల్లలు భయపడిపోయి ఆమె పుట్టింటికి వెళ్ళింది, తలదాచుకుంది. అతనేమో మీరు నన్ను ఏం చేస్తారో చూస్తానని వాళ్ళ దగ్గర ఉద్యోగి అతను, ఆ ల్యాండ్ ఇవ్వలేదు అని చెప్పి అతన్ని అతని సిస్టర్ని చంపేశారు. ఇట్లా ఇక ఆ ధర్మస్థలి యొక్క దురాఘాతాల గురించి చెప్పుకోవాలంటే మనకి సమయం సరిపోదు. పైగా అన్నిటికన్నా బాధాకరమైన విషయం ఏంటంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ధర్మస్థలిని వైపు చూడరు చూడరు వాళ్ళ భయం వాళ్ళకి.
చూడరు కర్ణాటకలో
కర్ణాటకలో భయం అంటే వేరే భయం ఏం కాదు, రాజకీయంగా అండగా ఉంటారనో లేదా డబ్బులు ఇస్తారనో ఏమో తెలియదు కానీ, ఏమన్నా శాపనార్థాలు పెడతారని భయమో ఏమో తెలియదు కానీ ఎవ్వరూ కూడా ఆ గుడికి వ్యతిరేకంగా ఏ రాజకీయ పార్టీ మాట్లాడదు. ఒక్క ఆయన విశ్వ హిందూ పరిషత్ ఆయన మట్టుకు సేవ్ సౌజన్య అనే ఒక క్యాంపెయిన్కి ఇన్స్పైర్ అయ్యి ఆయన ఈ రోజుకి అక్కడ ధర్మస్థలకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాడు.
ఓకే.
ఇంకా వేరే వాళ్ళందరూ చాలామంది మాట్లాడతారు, చాలామంది పోరాటం చేస్తారు, కానీ ఏది ఏమైనా అంతిమంగా గెలుపు వాళ్ళదే. అలాగే ఇలా కిడ్నాప్ చేసుకుని వచ్చిన వాళ్ళు కానీ, ఆశ్రమం లోపలికి భక్తితో వచ్చిన వాళ్ళని కానీ వాళ్ళని అత్యాచారాలు చేసి పాతి పెట్టడం వాళ్ళ రెగ్యులర్ ఫినామినా అనమాట. మరి దీన్ని ఒక అతను మొన్న బయట పెట్టాడు, వాళ్ళ దగ్గర పనిచేసిన అతనే బయట పెట్టాడు. బయట పెడితే సరే ఇదంతా బాగానే ఉంది, ఇతను చెప్పేది అబద్ధమా నిజమా, అసలు నిజంగా ఇవన్నీ ఇన్ని జరుగుతాయా అని చూస్తే, ఒకప్పుడు ఒక కమిటీ వేశారు దీనికోసం, ధర్మస్థలి మీద బాగా కంప్లైంట్లు వస్తున్నాయని. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్టు టైము, ఇప్పుడు ఇతను ఎవరైతే ఒక పారిశుద్ధ్య కార్మికుడు చెప్తున్నాడో అవి రెండు ఏకకాలంలో ఉన్నాయి. ఇతను చెప్పే నంబర్కి వాళ్ళు ఆ రిపోర్ట్లో వచ్చిన నంబర్కి సేమ్ అనమాట. ఆ ఏరియా, ఆ చుట్టుపక్కల ఏరియాల్లో మిస్సింగ్ గర్ల్స్ కానీ మిస్సింగ్ ఉమెన్ కానీ దాదాపు రెండు వందల యాభై మంది ఉన్నారు ఒక పీరియడ్లో.
ఓకే.
మరి ఎందుకు ఈ రాజకీయ పార్టీలు ఉపేక్షిస్తున్నాయో? కాంగ్రెస్ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చింది, బీజేపీ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చింది, అందరూ వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారు. ఏంటి అనేది అర్థం కావట్లా. మరి ఇప్పటికైనా ఏమన్నా తేలుతుందేమో చూడాలి.
రైట్ మేడం, ధన్యవాదాలు మేడం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.